Tamil Nadu దిండిగల్లోని AR డైరీలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తనిఖీలు చేస్తోంది. రెండు గంటలుగా తనిఖీలు కొనసాగుతున్నాయి. తిరుమల లడ్డు నెయ్యి వివాదంలో ఏఆర్ డైరీపై ఆరోపణలొచ్చాయి. ఇదే సమయంలో Tamil Nadu లోనూ ఈ వ్యవహారం కలకలం రేపింది. పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ పంచామృతంలో కూడా ఇదే కంపెనీ నెయ్యి వాడారని ప్రచారం జరిగింది. దీనిపై భక్తులు ఫిర్యాదులు చేశారు. దీంతో పళని ఆలయంలో ఏఆర్ కంపెనీ నెయ్యి వాడలేదని Tamil Nadu ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. ఇటు అలర్ట్ అయిన పొల్యూషన్ బోర్డు అధికారులు డైరీలో సోదాలు నిర్వహిస్తున్నారు. Tamil Nadu దిండిగల్లోని ఏఆర్ డైరీలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు తనిఖీలు చేస్తోంది. రెండు గంటలుగా తనిఖీలు కొనసాగుతున్నాయి. తిరుమల లడ్డు నెయ్యి వివాదంలో ఏఆర్ డైరీపై ఆరోపణలు వచ్చాయి. ఇదే టైంలో Tamil Nadu లో కూడా ఈ వ్యవహారం కలకలం రేపుతోంది. తనిఖీలు అయితే కొనసాగుతున్నాయి. రైట్, ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి కార్తీక్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. కార్తీక్,
ఎస్ అక్షయ, ఏదైతే Tamil Nadu లో దిండిగల్లో ఉన్నటువంటి ఏఆర్ డైరీ మీద గత గంటన్నర సేపుగా కూడా ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అనే అధికారులు కూడా పెద్ద ఎత్తున సోదాలు చేస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఏదైతే డైరీకి సంబంధించినటువంటి పాల పాలు ఉత్పత్తి చేసే సమయంలో పెద్ద ఎత్తున పొల్యూషన్ బయటకు వస్తున్నటువంటి సమాచారంతో, దానివల్ల వ్యర్థాలు విడుదలవుతున్నటువంటి సమాచారంతో పెద్ద ఎత్తున ఫిర్యాదులు వచ్చినటువంటి నేపథ్యంలో వైపు తనిఖీలు చేస్తున్నాయి. తాజాగా ఏదైతే ఏపీ ప్రభుత్వం ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి నెయ్యిలో ఏదైతే ఆవుకు సంబంధించినటువంటి ప్యూర్గా ఉన్నటువంటి నెయ్యి కాకుండా ఇతర జంతువులు మాంసాలకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలు అనేది ఉందంటూ కూడా ల్యాబ్ రిపోర్ట్ను బయటపెట్టినటువంటి నేపథ్యంలో Tamil Nadu ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తమైంది. ఏదైతే ఏఐ డైరీకి సంబంధించినటువంటి ఆ యొక్క దిండిగల్లో ఉన్నటువంటి సంస్థకు సంబంధించినటువంటి ప్రధాన శాఖలో కూడా ప్రస్తుతం సోదాలు అయితే కొనసాగుతుందని చెప్పుకోవాలి. అయితే ఇదే సమయంలో Tamil Nadu కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క నెయ్యి రగడ అనేది కూడా మొదలైందని చెప్పాలి. ముఖ్యంగా పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి సంబంధించినటువంటి పంచామృతంలో కూడా ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి నెయ్యే వాడుతున్నారనేటువంటి వార్తలు ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి భక్తులందరినీ కూడా కలవరపాటు గురి చేస్తుంది. దీంతో పెద్ద ఎత్తున Tamil Nadu ప్రభుత్వానికి ఫిర్యాదుల మీద ఫిర్యాదులైంది. ఈ నేపథ్యంలోనే Tamil Nadu ప్రభుత్వం కూడా ఈ యొక్క వ్యవహారం మీద వెంటనే కూడా స్పందించడం కూడా జరిగింది. ఏదైతే Tamil Nadu లో ఉన్నటువంటి ప్రముఖ ఆలయాలన్నిటికీ పళని సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో తయారు చేసేటువంటి పంచామృతంతో సహా అక్కడ వాడేటువంటి నూనెకి నెయ్యికి సంబంధించి ఏఆర్ డైరీకి సంబంధించింది కాదు అంటూ కూడా ఒక ప్రకటన అనేది కూడా అఫీషియల్గా దేవాదాయ ధర్మాదాయ శాఖ కూడా విడుదల చేసినటువంటి పరిస్థితి. మొత్తం Tamil Nadu ఉన్నటువంటి ప్రముఖ ఆలయాలకన్నిటికీ కూడా అవిని సంస్థకు సంబంధించినటువంటి నెయ్యనే వాడుతున్నాము, ఏఆర్ డైరీకి సంబంధించినటువంటిది నెయ్యి వాడడం లేదంటూ కూడా ఒక క్లారిఫికేషన్ అనేది కూడా ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందని చెప్పాలి. ఈ రకంగా తెల్లవారుజాము నుంచి కూడా ఎక్కడైతే ఎప్పుడైతే ఏపీ ప్రభుత్వం రిపోర్ట్ను బయట పెట్టిందో ఇక అప్పటి నుంచి కూడా Tamil Nadu మొత్తం కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఏఆర్ డైరీకి సంబంధించి ఎక్కడెక్కడ నెయ్యి అనేది కూడా సరఫరా చేస్తుంది, ఏ ఏ ఆలయాలకు సరఫరా చేస్తుంది అనే దాని మీద కూడా అక్కడ ఉన్నటువంటి అధికారులందరూ కూడా పూర్తి స్థాయిలో సమాచారాన్ని ప్రభుత్వ పెద్దలు కూడా తెప్పించుకుని పూర్తి స్థాయిలో విచారించినటువంటి పరిస్థితి. ఈ మేరకే ఇదే జరుగుతున్నటువంటి సమయంలో బీజేపీకి చెందినటువంటి ఒక యువనేత పళని ఆలయానికి సంబంధించి పంచామృతంలో కూడా ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి నెయ్యే వాడుతున్నారు, దాన్ని తక్షణం నిలిపివేయాలంటూ కూడా ఒక పోస్ట్ అనేది కూడా పెట్టడం కూడా జరిగింది. అది ప్రస్తుతం పెద్ద సంచలనంగా మారింది, వైరల్గా మారడంతో అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కూడా వెంటనే అక్కడ ఉన్నటువంటి దేవ అధికారులకు ఫిర్యాదు చేయడం, Tamil Nadu ప్రభుత్వానికి ట్విట్టర్ సోషల్ మీడియా వేదికగా కూడా ఫిర్యాదు వెల్లువెత్తినటువంటి నేపథ్యంలో ఇమీడియట్గా కూడా అలాంటిది ఏమీ లేదు, అక్కడ వాడుతున్నటువంటి నెయ్యికి ఆ సంస్థకు సంబంధం లేదంటూ కూడా ఒక క్లారిఫికేషన్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇదే సమయంలో ఇప్పటికే ఈ రిపోర్ట్ అనేది బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులతో పాటు ఇతర అధికారులందరూ కూడా దాదాపు గంటన్నర పాటు కూడా సోదాలు నిర్వహించి అక్కడ ఉన్నటువంటి వ్యర్థాలను, అక్కడ ఉన్నటువంటి వ్యర్థాల ద్వారా విడుదలయ్యేటువంటి నీటిని కూడా తనిఖీల కోసం తీసుకెళ్లినట్టుగా కూడా మనకు సమాచారం అవుతుంది. అయితే ప్రస్తుతానికి కొద్దిసేపటి క్రితమే అక్కడ తనిఖీలు అనేది కూడా ముగిసినట్టుగా కూడా అధికారులు చెప్తూ వస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి కొన్ని శాంపుల్స్ అనేది కూడా సేకరించి తీసుకువెళ్ళినట్టుగా కూడా మనకు ఉన్నటువంటి సమాచారం అవుతుంది. ఈ రకంగా ఏదైతే ఏపీ ప్రభుత్వం విడుదల చేసినటువంటి రిపోర్ట్తో Tamil Nadu ప్రభుత్వం కూడా అలర్ట్ అయ్యింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఉన్నటువంటి ప్రముఖ ఆలయాలన్నిటి మీద కూడా వస్తున్నటువంటి వార్తల మీద కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలోనే ప్రముఖ ఆలయంగా ఉన్నటువంటి పళని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి పరమ పవిత్రంగా భావించేటువంటి అక్కడ ఉన్నటువంటి పంచామృతంలో కూడా ఈ ఏదైతే ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి నెయ్యి వాడుతున్నారన్నటువంటి వార్తలను మాత్రం పూర్తి స్థాయిలో Tamil Nadu ప్రభుత్వం వెంటనే కూడా తిప్పికొట్టింది. అక్కడ ఆలయంలో తయారు చేసేటువంటి పంచామృతానికి ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి నెయ్యికి సంబంధం లేదు, ఇక్కడ అలివికి ఏదైతే వేరే దానికి సంబంధించినటువంటి నెయ్యి వాడుతున్నట్టుగా కూడా క్లారిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. అక్షయ.
Karthik, thank you.